ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో గంగవరం మండలంలో రాజన్నపాలెం గ్రామంలో ఈ యొక్క డివిజన్ స్థాయి అత్యవసర సమావేశం నిర్వహించ నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, మరి మనకి ప్రభుత్వాలు మారుతున్నాయి. ప్రభుత్వాలు ఓట్ల సమయంలో మనకి అనేక హామీలు ఇస్తున్నాయి. కానీ ప్రభుత్వాలు గెలిచిన ఆ హామీల సమయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక హామీ, గెలిచిన తర్వాత మరొక విధంగా వ్యవహరించడం అనేటటువంటి జరుగుతుంది. అప్పుడు ఒకడెవడో వస్తాడు, నేనేదో టైగర్ అంటాడు. ఇప్పుడు ఒకడు వస్తాడు, నేనేదో లైన్ అంటాడు. ఒక ఆ టైగర్ వల్ల వచ్చిన లాభం ఏం లేదు, ఇప్పుడు వచ్చిన లైన్ వల్ల వచ్చిన లాభం ఏం లేదు. అందరు కలిసి ఏజెన్సీలో ఉన్నటువంటి చట్టాలని భక్షించటం తప్ప ఇక్కడ రక్షించటం అనేటటువంటిది ఏమీ లేదు. ఈరోజు చూసినట్లయితే ప్రతి మండల కేంద్రంలో మొత్తం నాన్ ట్రైబల్స్ విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు కడతా ఉంటే వాటి మీద ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఈరోజు ఐటీడీఏ పీఓకి, జిల్లా కలెక్టర్కి, సబ్ కలెక్టర్లకి ఫిర్యాదులు చేస్తూ ఉంటే వీళ్ళు మా ఫిర్యాదులను ఆధారంగా చేసుకొని వీళ్ళు అక్కడ సెటిల్మెంట్ చేసుకోవటం, అది అది అధికార పార్టీలు కావచ్చు, లేకపోతే ఇతర పార్టీ వాళ్ళు కావచ్చు, మధ్యవర్తిత్వాలుగా ఉండి ఈ గిరిజనేతరులతోటి కుమ్మక్కైపోయి మధ్యవర్తిత్వాలుగా ఉండి ఈ యొక్క కుమ్మక్కైపోయి అధికారులను కూడా ఈ కుమ్మక్కలాట్లో లాగుతూ ఈ చట్టాలని నాశనం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఒకటే హెచ్చరిస్తూ ఉంది, ఆ ఏజెన్సీ ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి, గిరిజనేతరుల యొక్క అక్రమ కట్టడాలని అదుపు చేయాలి. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్రమ గిరిజనేతరుల వ్యవసాయాల్ని అరకట్టాలని చెప్పేసి ఆదివాసీ సంక్షేమ పరిషత్తు డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి ఒకటే విన్నపము, అమ్మా నువ్వు గెలిచి ఇన్ని నెలలు అవుతుంది, మరి ఆ సంక్షేమ పథకాల గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నావు, మరి ఆదివాసీ చట్టాల గురించి మాట్లాడటం లేదు. మరి నువ్వున్న మండలంలోనే విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు కడుతున్నారు, మరి కోట్ల విలువైనటువంటి భూముల్ని గిరిజనేతరులు కొని మరి ఈరోజు అక్కడ కట్టడాలు కడతా ఉంటే మరి మీరేం మాట్లాడలేని పరిస్థితి. మరి ఇలా ఇలాంటి ధోరణి కొనసాగితే మరి పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవాలని, మరి మీ దీని మీద దృష్టి సారించాలని ఆదివాసీ సంక్షేమ పరిషత్తు మిమ్మల్ని కోరుతా ఉందని ఈ సందర్భంగా, లేదు లేని ఎడల మేము అటు అధికారుల ఆఫీసుల్ని, ఇటు ప్రజాప్రతి ప్రతినిధుల యొక్క కార్యాలయాల్ని ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై జై ఆదివాసి, జై జై ఆదివాసి, జై జై ఆదివాసి.